సామాన్లు అయితే నైట్ కడిగి పెట్టుకున్నాం కదండి. ఇంకా సదురుకున్నా కొన్ని అయితే ఆడ కనబడుతున్నా, కొన్ని అయితే ఇంకా అట్ట అట్ట పెట్టినా అండి. ఎందుకంటే ఆడ పిల్లలు నైట్ ఆ మూలకే పనుకుంటారండి, కొంచెం చిన్నిల్లుగా, అందుకోసమే ఇంకా అట్లా పనుకుంటారు. వాళ్ళని అయితే బడికి పంపించిన. ఇంకా ఎటు సదిరి ఏం లేవని ఏం పని చేయలేదండి. ఇవన్నీ అయితే పైకి ఎక్కించుకోవాలి, శుభ్రంగా పైకి అయితే ఎక్కించుకోవాలి. ఇంకా ఇవి ఉన్నాయి కండి గుళ్ళు, ఆ గుళ్ళు అయితే ఇంకా అసలు ఇంకా సదరలేదు, చేయలేదు. సున్నం అయితే అదే పెయింటింగ్ అయితే వేయలేదు. ఎందుకంటే సున్నం వేసినాం కదా అంతవరకు, అందుకోసం ఇప్పుడైతే పెయింటింగ్ సున్నం సున్నం అని వస్తుంది, పెయింటింగ్ అని రావట్లేదు. పెయింటింగ్ అయితే వేయాలి ఇంకా ఆ కలర్, ఈ కలర్కి ఇదేనండి కలర్ అయితే బేబీ పింకే వేసుకున్నాం. ఇదిగోండి మొత్తం కలర్ అయిపోయాక సదిరాక చూపిస్తాను, ఓకేనా? పైన ఈ బట్టలన్నీ అయితే ఇదిగోండి ఇన్ని ఉన్నాయి చూడండి. ఇంక ఇవన్నీ మడతేసి ఈ గోళ్ళల్లో అయితే పెట్టాలి. మొత్తం అయితే పెట్టేసినాక మళ్ళీ బయట అయితే కొడుతున్నామండి, ఎల్లో అయితే కొడుతున్నాం బయట. అదిగోండి సగం అయితే కొట్టారు. నేనైతే ఇంక ఇంట్లో పని చేసుకోవటం వల్ల ఇంకా తలుపులు కొట్టలేదు. పెయింటింగ్ అయితే ఇంకా దాగిపోయింది అదండి విషయం అయితే. మా ఇంటి సున్నం మేమే కొట్టుకుంటాం, మాకెంతో ఆనందంగా ఉందండి. మన చేతులతోనే కొట్టుకోవటం అంటే. అదే వేరే వాళ్ళకి ఇస్తే 7-8 వేలు అడుగుతారండి. ఇంకా తలుపులు ఒకటే ఆగిపోయినాయి, ఇంకా తలుపులు కొడితే అయిపోద్ది, వాటికైతే రంగులు వేయాలి. ఈడైతే ఆరెంజ్ కొడుతున్నాం అండి, ఇటైతే పచ్చడి అయితే పూసినాం. మా ఆయన అయితే పైన అయితే ఇదంతా అయిపోయినాక మళ్ళీ మొత్తం హోమ్ టూర్ చేస్తా, ఓకేనా? ఈడైతే ఆరెంజ్ అయితే కొడుతున్నామండి. ఇంకా ఇటైతే ఇంకా ఎల్లో అయితే పూసినాం. ఇదంతా కంప్లీట్ అయిపోయినాక హోమ్ టూర్ అయితే చేస్తా, ఓకేనా? చిన్నగా పూయండి. మొత్తానికి అయితే పని అంతా కంప్లీట్ అయిందండి. ఇంక ఇప్పుడైతే 8 అయింది టైం అయితే. అన్నం అయితే ఆకలి అవుతుందండి, ఇంక అన్నం అయితే తినేస్తా. తర్వాత అయితే మీకు హోమ్ టూర్ చేసి అయితే మొత్తం నీట్గా చూపిస్తా అండి. ఇదైతే కంప్లీట్ మొత్తం అయిపోయినాక, తలుపులు అవి ఉన్నాయని చెప్పాక అవి మొత్తం కంప్లీట్ అయిపోయినాక మీకు హోమ్ టూర్ చేస్తాను, ఓకేనా? బాయ్.